చంద్రబాబు కుట్రలకు ఈసీ వంత పాడటం అన్యాయం ఈసీ తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం మంత్రి బొత్స సత్యనారాయణ చంద్రబాబు పసుపు కుంకుమ ఇచ్చినప్పుడు ఈ నిబంధనలు అడ్డు రాలేదా కూటమిలో ఉంటే ఒక మాట లేకపోతే మరో మాట పేదవాడికి నాలుగు వేళ్లు నోట్లోకి వెళ్లకూడదనే కూటమి కుట్ర మర్చిపోయావా నువ్వు అధికారంలో ఉన్నాయి నీ తోడు నుండి నీ కొడుకు తోడు నుండి వచ్చి ఎంపీగా వైజాగ్లో ఓడిపోయాడు మర్చిపోయావా ఏంటిది రాజకీయాల్లో వచ్చి మాట్లాడినప్పుడు కొంత జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడాల అంతేగాని ఏదోదో మాట్లాడిస్తే ఒక పదవి చేసావంటే ఎంతో జాగ్రత్తగా ఎంతో హోందాగా మనం మాట్లాడితే దానికి ఒక శాంటిటీ ఉండేటట్లు ఆ మాట వచ్చి సమాజానికి వచ్చి ఒక ఆలోచించేటట్లు ఒక దిగుసూచిగా మళ్ళీ రాబోయే తరాలు వచ్చి దాని ఉపమాన తీసుకున్నట్టుగా ఉండాలి అని మాట్లాడితే అంతేగాని ఇదేం పనికి మనం మాట్లాడ నీ పని అయిపోయింది నా పని అయిపోయిందో నీ పని అయిపోయిందో చె జూన్ నాలుగు నాకు తెలుస్తుంది ఎవడు పని అయిపోయింది ఎవడు పార్టీ అయిపోయిందో గొప్ప చెప్పుకోవడం కాదు ఏదో పనులు ఏదో మాటలు ఈ ఈ రాతలు ఆ ప్రజలని ఇబ్బంది పడ్డాను వాళ్ళు ఉసిరు పోసుకోవాలి చెప్పు ఇంతమంది ఉసురు ఆ తెలుగుదేశం పార్టీకి ఆ కుటుంబ నాయకులకి ముసులు పోసుకోరా ఏ ఒక్కడు హర్షిస్తాడు ఈ రాష్ట్రంలో రాత్రి కోర్టు ఆడిస్తే అది చేయడానికి వస్తే మళ్ళీ ఫిర్యాదు పెట్టి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ వచ్చి మా ఫిర్యాదు వచ్చి అందుకే మేము కోమం చేస్తానంటే అంటే సమయం అయిపోతే అయిపోయి అయిపోయిన ప్రజలు వచ్చి మమ్మల్ని నమ్మరానుకో ప్రజలకు అందరికీ వాస్తవాలు తెలుసు ప్రజలందీ ఏం తెలుసుమో ఏది అబద్ధమో తెలుసు ఎవరు మాట మీద నిలబడతారో ఎవరు మాట మీద నిలబడరో ప్రజలకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ధైర్యం జగన్మోహన్ పేరు చెప్తే ఒక భరదొస్తాయి రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వాలు తాలూకా ఆలోచనలు ఉండాలి ఎవరైతే ప్రభుత్వం మీద ఆధారపడుతున్న ఏ ఏ ఎవరైతే ఉంటారో ఏ అయితే ఉంటాయో ఆ వర్గాలకు ప్రభుత్వం ఫెసిలిటేట్ చేయాలి ఆ వర్గాలకు చేయొచ్చి అప్ అప్కమింగ్ వచ్చి హ్యాండ్ లిఫ్టింగ్ బాగా అది ప్రభుత్వం తనకి బాధ్యత సమాధానం చేయాలి సేవ సామాజిక వర్గానికి కాదు సమాజం కోసం చెయ్యు ఆలోచించబాబుడు నీ సామాజం నీ సామాజిక వర్గం గురించి ఆలోచిస్తే ఎప్పుడూ పోయావు నీ పరంలోకి ఎప్పుడైతే సమాజం పోయే సామాజికం వచ్చిందో అప్పుడే పోయావు నువ్వు ఇక నీ నిన్నప్పుడు ఈ రాష్ట్రంలో అనుచిస్తారు ఎవరు అనుసిస్తారు నేను నీ ఆలోచించలోచనతో సామాజిక దృక్పథం ఉండాలి కానీ సామాజిక లబ్ధి ఉంటే దాని గురించి అప్పుడే ప్రజలు హర్చించరే నీ నీ మాట నీ నీ జాతుల్లో ప్రతి పనిలో ప్రతి కార్యక్రమంలో అది కనిపిస్తుంది అందుకే ఏదైతే ఇసి వచ్చి ఇతరు ఇస్తున్న ఈ కథలకి ఇచ్చిన ఈ నవరత్నాల్లో ఉన్న అంశాల పట్ల రాత్రి కోర్టు ఆటను కూడా దగ్గర కాదని తీస్తే చేస్తే మేము యాక్షన్ అని చెప్పడం ఫిర్యాదుకి వచ్చాయని చెప్పడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం ఖండిస్తున్నాం ఈ ఈ విధంగా అదే ఇవాళ కూటమికి వచ్చి లొంగిపోవడం అనేది కరెక్ట్ కాదు అయినప్పటికీ ఇంకొకటి రెండు రోజులే ఆ లబ్ధి అందరికీ చెప్తున్నాం ఏదైనా మీకు ఏదైనా ఎన్నికలైన తర్వాత పదిహేను తర్వాత మీకు అందరికీ ఆ లబ్ధి తప్పకుండా నూటికి నూరు శాతం వస్తుంది అనేది మీ ద్వారా చెప్తూ ఏదైతే ఇలాంటి నీచమైన ప్రాథలు రాస్తూ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ డబ్బుకొచ్చి గడి తినే ఇలాంటి యాజమాన్యాలకి విలువలు లేని వ్యక్తులకి రాబోయే కాలంలో ప్రజలకు తిరిపి బుద్ధి చెప్పి వీళ్ళు కూడా తగ్గు ఈ ఈ మాటలు వచ్చి పదైన తర్వాత అన్నమాట అంటారా చూస్తాను నేను ఎవడు భూమి ఎవరు తీసుకోవడానికి ఏంటిది అర్థం ఉండరు కదా అడుగు నేను మోడీ వచ్చాడు కదా ఏమండి కేంద్రంలో మీరు వచ్చి ముసాహిదార్ పంపించారు దాన్ని వచ్చి ఎందుకు పంపించారు మరి కోటంలో మేము ఉన్నాం కదా అని అడిగిపోయాం మరి ఎందుకు అడగలేదు